Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు, అలాగే ఈ తక్షణ నందకా గురించి అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే తగ్గింది. ఇక టోటల్ స్టాక్ చూసుకుంటే ఇరవై ఐదు వేల క్రేట్లు రావడం జరిగింది. నిన్న మొన్న చూసుకుంటే టాప్ రేట్లు అయితే పెరిగాయి, కానీ యావరేజ్ రేట్లు అయితే నూరు రూపాయలు అయితే దాటడం లేదు. దానివల్ల అయితే నోసలు పడుతున్నా కూడా చిక్క చాలా మంది రైతులు అయితే అవి అయితే మార్కెట్కి అయితే తీసుకురావలేదు. దానివల్ల అయితే ఈరోజు స్టాక్ తగ్గింది. ఈరోజు ఇరవై ఐదు వేల క్రేట్లు అయితే అనంతపురంకి రావడం జరిగింది. ఇక ధరలు ఏమైనా పెరిగే అవకాశం ఉందేమో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక తక్షణ నందక ప్రొడక్ట్లు అనేది మన దగ్గర లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అది పూత రాలకుండా అలాగే గ్రోత్కి, ఈ నందక అనేది కాయ సైజుకి షైనింగ్ అండి. ఏ టు జెడ్ మీరు ఏ చెట్టుకైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణ వచ్చి మూడు వందల యాభై రూపాయలు లీటరు, నందక వచ్చి ఆరు వందల యాభై రూపాయలు లీటరు.